మీ జాతక దోషాలు పోవాలన్నా, ఏమిటి దరిద్రము, ఏమిటి కష్టాలు, ఏమిటి నష్టాలు, ఏమిటి భర్త ఏం చేస్తలేడు, తాగుబోతాడై తిరుగుతున్నాడు, తనకేమి దొరుకుతలేదు, పిల్లలు ఎట్లా, ఇట్లా చాలా ఇది మా కర్మ ఎప్పుడు పోతుంది అని అందరితో ముచ్చట్లు పెడితే చూసిన టీవీల్లో చూసుడు, చూసిన వీడియోలు చూసుడు, చూసిన గుడికల్లా వెళ్ళుడు, చూసిన అయ్యగారినల్లు అడుగుడు, వీళ్ళందరూ మనుషులు తీరు చెప్తాను, మనుషు రకంగా చెప్తాను, ఏమయ్యగారులను వాళ్ళని విమర్శించుడు కాదు. నువ్వు ప్రతి డాక్టర్ దగ్గరికి పోతే వాడు మనుషులు తీరు రాస్తారు, ఒకటే ట్యాబ్లెట్ అందరు రాయరు. అడగడం నీది వెర్రితనం. నీ జన్మ, నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నా లేకున్నా నీ జన్మకు దరిద్రము, కర్మ, గత జన్మంలో ఉన్నటువంటి చెడును అనుభవిస్తున్నప్పుడు ఇది పోవాలంటే ఎలా, ఈ మార్గం నుంచి ఎలా బయటపడాలని నీలో మనస్ఫూర్తిగా నువ్వు కోరుకున్నట్టయితే ఒక సద్గురువును ఎన్నుకో. ఎవరైనా మంచిగా టీవీలో రాని, రేడియోలో రాని, యూట్యూబ్లో రాని, ఎందులో రాని, ఏ గుళ్ళో ఉండని, ఎక్కడ ఇప్పుడు కుంభమేళ పోయి సాధువుల దగ్గర ఎంతోమంది దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం వాటినే గురువుగా భావిస్తున్నారు, వాళ్ళు దీవించి పంపిస్తున్నారు అంతే. ఆయన మంత్రం చెప్పంటే చెప్తాడు అంతే. అంటే ఆ మంత్ర జపాన్ని ఎట్లా జపం చేయాలి అని అదొక సిద్ధాంతం ఉన్నది. అంటే ఇట్లా చెయ్యంగానే 2 రోజులు కూర్చొని జపం చేస్తే ఏం కాలేదు అనుడు కాదు, ఒక సంవత్సరం కాలం చేయాలి కరెక్ట్గా, రోజు తెల్లారు లేస్తే స్నానం చేసి అట్లా చేస్తే నీ కర్మ తొలగిపోతుంది. లేదా ఇంకా బాగా జరగాలంటే సాలగ్రామ శ్రీ మహావిష్ణువు రూపానికి ప్రతిరూపమైనటువంటి సాలగ్రామ శిలాను తీసుకొచ్చుకొని శ్రీ మన నారాయణుని ఆ సాలగ్రామ తర్వాత స్ఫటికలింగం, మనకు వజ్రం ఎలాగనో దేవతలకు స్ఫటికం వజ్రం కంటే ఎక్కువ కాబట్టి వజ్రలింగం అంటే మనం కొనలేము, తేలేము. స్ఫటికలింగాన్ని తెచ్చి ఈ సాలగ్రామము శ్రీ మామ నారాయణుణ్ణి అందులో తలుచుకుని చూస్తూ స్ఫటికలింగంలో శివుని చూస్తూ ఆ రెండింటిని అభిషేకం చేసి, మీకు చదువుకుంటే బుక్కుల ప్రకారంగా పురుష సూక్తం, స్త్రీ మన లక్ష్మీ సూక్త ప్రకారంగా మంచి ఒక విధానం వేరుంటుంది. అభిషేకం చేసి ఆ జలము తాగి నిత్యం పసుపు కుంకుమలతోటి ఇంత నైవేద్యం చక్కెర బెల్లం అటుకులు పెట్టి పూజ చేసినట్టే, అంటే అభిషేకం చేసినట్టే ఏదంటే సంవత్సరం లోపల నీ జాతక దోషం నివారణ అవుతుంది. ఈ గుళ్ళు తిరుగుతా కాదు, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తముచురున్న హరే హరే అని బ్రహ్మంగారు ఆనాడే చెప్పిండు. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు తలుసుకొని గురువును ఈశ్వరునిగా భావించి, ఈశ్వరునిలోని శంకరుని పటంలోనే ఆయన్నే గురువుగా భావించి సాలగ్రామశిలను ఆ యొక్క స్ఫటికలింగాన్ని అభిషేకం చేయండి. మీరు ఎంతటి దుర్భరమైన జాతకమైనా, ఎంతటి నీచమైన జాతకమైనా, అసలు మీకు డేట్ ఆఫ్ బర్త్ టైమే లేదనుకోండి, జాతకమే లేదనుకోండి, అయినా ఒక సంవత్సరాలు అఘోరంగా మీరు వాటి యొక్క సాలగ్రామం ముందు స్ఫటికలింగం ముందు పూజ చేసినట్టే ఏది ఉంటే అభిషేకం చేసి మీకు అన్ని రకాలుగా శుభం అనేది సంవత్సరం తర్వాత జరుగుతుంది. చేసి చూడండి. జై శ్రీరామ్.